M T M C పరిధిలోని ప్రకాష్ నగర్లో నిర్మించిన వ్యర్థాలను ముడి పదార్థాలుగా మార్చే సెంటర్ను ప్రారంభించారు. ఓ రిపోర్ట్. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని ప్రకాష్ నగర్ సెంటర్లో నూతనంగా నిర్మించిన మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ను శనివారం mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ కమిషనర్ అలీం బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్లో పొడి వ్యర్థాలను సేకరించి, వర్గీకరించి, రీసైకిల్ చేయడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు, ప్లాస్టిక్ కాలుష్య నివారణకు తోడ్పడతాయని అన్నారు. ఇవి వ్యర్థాలను బేలింగ్ చేసి కొత్త ఉత్పత్తుల తయారీకి అవసరమైన ముడి పదార్థాలుగా మారుస్తాయని అన్నారు. ఈ సెంటర్ ప్లాస్టిక్ రహిత నగరాల నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మెటీరియల్ ఫెసిలిటీ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. తాడేపల్లి, ఉండవల్లి, పెనుమాక పలు ప్రాంతాల నుండి డ్రై వేస్ట్ అంతా ఇక్కడికి రావడం జరుగుతోందని తెలిపారు. ప్రజలు తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ కార్మికులు చెత్త సేకరణకు వచ్చినప్పుడు ఇవ్వాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర Swachhandhra corporation director Arudra Bhulakshmi, Mangalagiri Tadepalli corporation deputy commissioner Srikanth, D E Ramu, T D P నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, టీడీపీ తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి దారాదాసు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు, బీజేపీ పట్టణ అధ్యక్షులు వల్లూరు శివరామకృష్ణ, పట్టణ ప్రధాన కార్యదర్శి వల్లభాపురపు గిరి నాగకృష్ణ, కొట్టే శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒక మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఇక్కడ బేసిక్గా తాడేపల్లి, తర్వాత ఉండవల్లి, పెనుమాక ఈ ఏరియాలోంచి వచ్చే ఎంటైర్ డ్రై వేస్ట్ అంతా కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇప్పుడు క్లాప్ ఆటో ఫస్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత డ్రై వేస్ట్ అంతా ఇక్కడ పెట్టిన తర్వాత వెట్ వేస్ట్ అంతా పక్కన వేసి ఇమీడియట్గా వాటిని కూడా జిందాల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు మనకు solid waste management rules base చేసుకుని ఈ దీని ప్రకారం ప్రతి ఇంటి నుంచి కూడా సెగ్రిగేటెడ్ వేస్ట్ రావాలి. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీ ఇంటి నుంచి మీ ఇంటి క్లాప్ ఆటోలు వస్తున్నాయి, పుష్ కార్ట్స్ వస్తున్నాయి, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఈ రెండింటిలో ఏదో ఒక వెహికల్ వస్తుంది. కాబట్టి సెగ్రిగేట్ చేసిన చెత్తని మీరు ఇవ్వాల్సిందిగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ రోజున తాడేపల్లి ప్రకాష్ నగర్లో ఏర్పాటు చేసిన M R F shed material recycling fertility సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం రాష్ట్రంలోనే తొలిసారిగా డ్రై డ్రై చెత్తని తీసుకొచ్చి ఇక్కడ డిస్మాండిల్ చేసి బయటికి పంపించడం ద్వారా ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతంగా mangalagiriని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతుంది. అలాగే తడి చెత్తను కూడా వేరు చేసి షెడ్ల ద్వారా కూడా వాటిని ఎరువుగా మార్చి ప్రజా రైతుల అవసరాలకు కూడా ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నిటిని కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా నిర్వహిస్తుకోవడం చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో mangalagiri ఒక మహానగరంగా మారబోతుంది. అలాగే మనం కూడా ఒక శ్రద్ధగా చేయవలసింది mangalagiriని స్వచ్ఛ mangalagiriగా మార్చుకోవాలి. దానికి మన వంతు బాధ్యతగా మనందరం కూడా ముందుండి అందరం పరిశుభ్రంగా ఉండాలి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తుంది.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం రామకృష్ణ మిషన్ స్కూల్ ప్రాంతంలో, సీతానగర్ సచివాలయ ప్రాంతంలో ఈ యొక్క జీరో వేస్ట్ లిట్టర్ గవర్నెన్స్ను మనం ఆ థీమ్ను బేసిక్గా తీసుకొని ఈరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్కడే కానీ చెత్త బయట పారేయకూడదు, చెత్తను చెత్త బుట్టలోనే వేయాలి, చెత్త బుట్టలు చెత్త బుట్టల ద్వారా పారిశుద్ధ సిబ్బందికి అందజేయాలి. ఎక్కడే అంటే జీరో లిటర్ వేస్ట్ గవర్నెన్స్ అంటే చెత్త అనేది ఎక్కడ కూడా విజిబుల్గా కనిపించకూడదు. డ్రైన్లో వేయడం కానీ, ఖాళీ స్థలాల్లో వేయడం, రోడ్ల పక్కన వేయడం, అలా వేయడం వల్ల ఈ యొక్క మన ప నగరంగా నగరం అపరిశుభ్రంగా ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి సమస్యలు రకరకాలుగా ఉంటాయి. సో ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే చెత్తను చెత్తబుట్టలోనే వేయాలి. అది కూడా రెండు చెత్తబుట్టలు మెయింటైన్ చేసి తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి అందజేయాలి. మనం దాన్ని సైంటిఫిక్గా దాన్ని ప్రాసెస్ చేసి తడి చెత్త నుంచి మనం ఎరువుగా మార్చుకోవచ్చు. అలాగే పొడి చెత్త నుంచి దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి రీయూజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో.
తాడేపల్లి పట్టణంలోని పదో వార్డు గాంధీనగరు మా ఏరియాలోని ఇక్కడ ఎంఎఫ్సి పెట్టినందుకు చాలా గర్వకారణంగా ఉంది. తడి చెత్త, పొడి చెత్త అనే పదార్థాలు మొత్తం వేరు చేసి చెత్త నుంచి సంపద సృష్టించటం అనేది చాలా గొప్ప విషయం. అది మొదటిసారిగా మా వార్డులో పెట్టి మాకెంతో మేలు చేశారు. మా దీని ద్వారా మా వార్డు కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే పంచాయతీ కానీ లేకుంటే మున్సిపాలిటీ కానీ అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. దీనికి ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే కమిషనర్ గారికి, డీసీ గారికి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందంటే పొడి చెత్తను, తడి చెత్తను వేరు చేసి మనకి పారిశుద్ధ్య కార్మికులు వచ్చినప్పుడు వాళ్ళకి అందిస్తే అది మనం ఇక్కడ డ్రై చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రేడ్ చేసి దాని ద్వారా మనం లబ్ధి పొందడం అనేది మంచి విషయం. కాబట్టి మేమందరం కూడా దీన్ని హర్షిస్తున్నాం. మనకి ఇక ముందు వచ్చే రోజుల్లో కూడా లోకేష్ బాబు గారు ఇలాంటి కార్యక్రమాలు చాలా కూడా మన mangalagiriలో చూడబోతున్నామని తెలిసి ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.